Praise Lord, good morning. సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రభుయేసుక్రీస్తు దివ్యనామంన మరొక ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన రాత్రి తన కృపలో భద్రపరిచి మంచి ఆరోగ్యాన్ని, మంచి నిద్రను, మంచి ఆహారాన్ని, మంచి ఆత్మీయతను, అంతే మంచి విశ్రాంతిని అనుగ్రహించి మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుడు పరిశుద్ధుడు ప్రభుయేసుక్రీస్తు. కనుక పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినంలో నూతనమైన వాక్యపు వాగ్దానాన్ని ఆయన మన కోసము సిద్ధపరిచిన దేవుడిగా ఉంటున్నాడు. ఉండడమే కాదు కానీ నీ గృహానికి వచ్చి ఈ ఉదయకాల సమయంలో నీతో కొన్ని అద్భుతమైన మాటలు ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా నీతో కొన్ని మాటలు వెల్లడి చేసి నిన్ను బలపరచాలి అని ఆయన ఉద్దేశించాడు. కనుక ఆ మాటలు వింటున్న నీవు కనుక దేవుని సన్నిధానంలో విశ్వాసముతో ఆయన మీద ఆధారపడి కనిపెట్టి ఏ వాగ్దానం నా కోసం దేవుడు సిద్ధపరిచాడో ఆ వాగ్దానాన్ని నేను స్వతంత్రించుకుంటున్నాను అని నమ్మకంతో ఈ మాటలు వింటున్నట్లయితే నువ్వు నిజంగా ధన్యుడు. ఎందుకంటే దేవుని వాక్యము ఎవరైతే విశ్వాసంతో స్వీకరిస్తారో, ఎవరైతే విశ్వాసంతో ఆ వాక్యాన్ని అంగీకరించి తమ ఆత్మీయ జీవితాలకు అన్వయించుకొని అప్లై చేసుకుంటారో ఆటోమేటిక్గా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు అందులో అను మనం గ్రహిస్తాము. ఎందుకంటే దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలతో తన మాటలు వెల్లడి చేసి వారితో సంభాషించి వారిని బలపరచాలని ఆ దేవదేవుడు ఉద్దేశించి ఉన్నాడు. ఎందుకంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆది కాండంలో దేవాది దేవుడు సృష్టికర్త అయిన యెహోవా ప్రభువు ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు వారితో ఆయన సంభాషించడానికి చల్లపూట సాయంకాలంలో ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద ఉన్న ఏదేను వనానికి వచ్చి ఆదాము హవ్వలతో ముచ్చటించినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు తన రూపంలో తన పోలికలో ఆదాము హవ్వలను సృష్టించాడు. అంత మాత్రమే కాదు, వారితో తన ప్రేమను పంచి వారితో మమేకమై తాను ఎటువంటి ఉద్దేశాల్లో తాను తయారు చేసిన మానవ సృష్టి ద్వారా ఆయన కలిగి ఉన్నాడో ఆ మాటలు వారితో మాట్లాడి వారికి చెప్పడానికి ఆ దేవదేవుడు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అలా ప్రతిరోజు జరుగుతుంది. ప్రతిరోజు దేవుడు వారితో మాట్లాడుతూ, వారితో సంభాషిస్తూ, వారిని ఆత్మీయంగా బలపరిచి వారిని ప్రోత్సహించి నిలబెట్టి స్థిరపరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఆ రోజు ఏ దేవుడైతే వారితో మాట్లాడాడో అదే దేవుడు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది హిబ్రూ పత్రికలో ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడిగా ఉన్నాడు అని చెప్తున్నాడు. కాబట్టే ఈరోజు కూడా అదే దేవుడు ప్రతిరోజు తన సేవకుల ద్వారా తన వాక్యపు లేఖనాలను ఆయన యూట్యూబ్ ద్వారా కావచ్చు, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఏ ఏ ఆత్మీయంగా టెలిగ్రామ్ ద్వారా కావచ్చు, ఏవే సోషల్ మీడియాస్ అయితే ఉన్నా వాటిని ఉపయోగించుకొని ఆ దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు మనము వినే ప్రజలుగా ఉన్నట్లయితే ఆయన ఎంతో సంతోషిస్తాడు అని మనం గ్రహిస్తాం.
కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని, ఆ సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మరొక వాగ్దానాన్ని నీకు అందించడానికి ఆయన సిద్ధపడి పరలోకం నుంచి తన వాక్కును పంపించి నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నావా? ఆలస్యం ఎందుకు? Turn your Bibles, book of Amos chapter nine verse eleven twelve. Today's the holy text from the Holy Bible. పరిశుద్ధ గ్రంథాలను అట్లయితే తెరవండి. ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు లేఖన భాగాలు ఇది నా వాగ్దానముతో కూడిన వాక్కు చూద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. ఆమోసు ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకొనున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ఇలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే. వినాలి ప్రియ దేవుని ప్రజలారా, బిడ్డలారా. ఒకవేళ నీ జీవితంలో నీ గుడారము అనే ప్రార్థన జీవితము, గుడారము అనే ప్రార్థన బలిపీఠము పడిపోయిందా? ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు, నా ఆత్మీయ జీవితాన్ని ఇక నేను కట్టుకోలేను, అది సాతానుగడి హస్తగతం చేసేసి నేను దేవుడికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వకుండా నా జీవితాన్ని సాతానుగడి హస్తాల్లోకి అప్పగించేసి నాకు నేనుగా నా యొక్క ప్రార్థన జీవితాన్ని, నా ఆత్మీయ జీవితాన్ని కుప్పకూల్చుకున్నాను, ఇక నేను దాన్ని కట్టుకోలేను అని నిస్సహాయ స్థితిలో ఉండి ఈ ఉదయం నా దేవుని వాక్కు వింటూ, ఒకవేళ నువ్వు ఈ మాటలు వింటున్నట్లయితే విను. ఆ రోజు అదే జరిగింది. ఆదాము హవ్వలు ఏదెను వనంలో దారదత్తంగా తమ ఆత్మీయ జీవితాన్ని కబంధ హస్తాల్లోకి, అనగా సాతాను ఉచ్చులోకి అప్పగించుకొని వారు కలిగి ఉన్న మహిమను, వారు కలిగి ఉన్న దేవుని యొక్క ప్రసన్నతను వారు కోల్పోయి దిగంబరులుగా ఉన్నారని వారి ఆత్మీయ నేత్రాలు తెరవబడి వారి ఆత్మీయ నేత్రాలలో ఉన్న ఆ మహిమను కోల్పోయి వారు దిగంబరులని వారు శారీరకమైన నేత్రాల ద్వారా చూసి దేవుడు వారి కోసం దాచిపెట్టిన అతి శ్రేష్టమైన దేవుని సహవాసాన్ని కోల్పోయి వారు ముళ్ళ తుప్పల్లోకి, పాప సంబంధమైన లోక సంబంధమైన కష్టాల్లోకి ఈడవబడి వారు దేవునితో కలిగి ఉన్న ఆ యొక్క క్షేమకరమైన సన్నిధి నుంచి వారు గెంటి వేయబడి కష్టాల్లోకి, నష్టాల్లోకి ఈడవబడి వారు బాధకు గురి అయి వారు కలిగి ఉన్న శ్రేష్టమైన మరణం లేని జీవితాన్ని వారు కోల్పోయి మరణాన్ని తెచ్చుకొని వారు అనేక ఇబ్బందులు పడినట్టుగా మనం చూస్తున్నాం. కారణము, దేవుని మాటను ధిక్కరించి దేవుడు చేయొద్దన్న పనిని చేసి వారు తమ జీవితాన్ని ముందుకు సాగించి తమకు తాముగా కష్టాలు తెచ్చుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ మాటలు వింటున్న నీవు కూడా కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి ఎదిరించావు కదా. దేవుణ్ణి కాదని, దేవునికి అయిష్టంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరుద్ధంగా నీకు నీవుగా రోజు ఆదిమ దంపతులు ఏ విధంగా కష్టాల పాలయ్యారో ఈరోజు నీవు కూడా నీ ప్రార్థన జీవితాన్ని నీకు నీవుగా పడగొట్టుకున్నావు, నీకు నీవుగా పాడు చేసుకున్నావు. చివరికి నీకు నీవుగా పట్టబడి పతనమైన స్థితిలోకి నీవు ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే విను. ఆ రోజు పడిపోయిన ఆ యొక్క ఆదిమ దంపతులను మరలా దేవుడు ఆ రోజు ఆ ఏదెను వనంలోనే ఒక శ్రేష్టమైన గొర్రె పిల్లను బలిగా ఇచ్చి వారికి చర్మపు వస్త్రాలుగా వారిని ధరింపజేసి వారి సిగ్గును కప్పి వారికి తిరిగి తన సహవాసంలోకి ఆయన ఒక ప్రణాళికను ఆ రోజే వేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడి ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన ప్రణాళికను ఈ వాక్యము ద్వారా పంపించంటున్నాడు. పడిపోయిన దావీదు గుడారాలను ఆ దినమున నేను లేవనెత్తి బాగు చేసి దాని పడిపోయిన చోట్లను నేను బాగు చేసి అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు నేను పూర్వపు స్వభావాన్ని వారికి ఇచ్చి వారిని మరల కట్టుతాను. This is the voice of God from heaven. ఇదే పరలోకపు వాక్కుతో వాగ్దానం అనే ఆమోసు ప్రవక్త ద్వారా ఆ రోజు పడిపోయిన స్థితిలో, పట్టబడిన స్థితిలో ఉన్న యూదులను ఉద్దేశించి, ఇజ్రాయెల్ ప్రజలను ఉద్దేశించి ఆ రోజు సజీవుడైన దేవుడు ఆమోసు ద్వారా మాట్లాడి తన ప్రజలను బలపరిచి ధైర్యపరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఒకవేళ ఈ రోజు నీవు కూడా ఆ ప్రజలు పడిపోయిన స్థితిలో, నీ ఆత్మీయ జీవితంలో పడిపోయి నీరు గారిన స్థితిలో ఉన్నట్లయితే విను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ సేవకుని ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో భయపడొద్దు, ఏ విషయంలో కృంగిపోవద్దు. కానీ కృంగిపోయిన స్థితి నుంచి లేవనెత్తే దేవుడు ఉన్నాడు. పడిపోయిన స్థితిని మరలా కట్టే ప్రభు ఉన్నాడు. ఆయన సజీవుడైన దేవుడు అని ఈ పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. ఆ బోధిస్తున్న మాటలను పరిశుద్ధాత్మ సహాయం ద్వారా నీవు గనుక విశ్వాసంతో ఆ మాటలను అంగీకరించి మరలా నీవు కోల్పోయిన పూర్వపు వైభవాన్ని మరలా ప్రభు పాదాల చెంతకొచ్చి, ప్రభువా నన్ను క్షమించి నన్ను మన్నించి తిరిగిన ఆత్మీయ జీవితాన్ని మరలా కట్టుకోవడానికి ఒక అవకాశాన్ని ఇవ్వమని ఈ ఉదయకాల సమయంలో నీ హృదయ అంతరంగాల్లో ఉన్న ఆ పాపపు స్వభావాన్ని కొట్టివేసి ప్రభు యొద్దకొచ్చి, ప్రభు నన్ను క్షమించి నన్ను మన్నించమని నీవు కనుక ప్రభు పాదాలను ఆశ్రయిస్తే ఆయన నిన్ను ఎన్నడూ గెంటివేయని దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే నా సన్నిధికి వచ్చి వారిని త్రోసివేయనన్నాడు. అతిక్రమములు దాచిపెట్టు వాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఎవడైతే ఒప్పుకొని విడిచిపెడతాడు వాడు కనికరం పొందుతాడని అదే దేవుడు నీతో చెప్తుంటే ఇంకా నువ్వెందుకు సందేహిస్తున్నావు? ఆ సందేహాన్ని విడిచిపెట్టు. ప్రభు దగ్గరకు వచ్చి విశ్వాసంతో ప్రార్థించు. ప్రభు ద్వారా కనికరాన్ని పొందుకొని మరల నీకిచ్చిన వాగ్దానాన్ని అనగా పడిపోయిన ఆ గుడారాన్ని కడతానన్న దేవుని వైపు చూసి ఇక నుంచి పాపము చేయక పరిశుద్ధంగా ప్రభువును గట్టిగా పట్టుకొని ముందుకు సాగితే నీ జీవితం ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. ఆ మారుస్తున్న దేవుని వైపు చూస్తూ ఇంకొంచెం ముందుకు నీ ఆత్మీయ జీవితంలో బలం పొందుకుంటూ నీకు ఇచ్చిన ఆ యొక్క గురి యొద్దకు నడుస్తావు కదా. అటు విధంగా నడిచి అనేకులు ఎదుట ఉన్నత స్థితిని నిలబెట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు సిద్ధంగా ఉంటే దేవుడు మరింతగా సహాయం చేసి పడిపోయిన నీ గుడారాన్ని ఆయన మరలా కట్టి పూర్వపు రీతిగా ఆయనను మరలా కట్టి ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ప్రభు సహాయాన్ని కోరితే ఖచ్చితంగా ఆయన తిరిగి నీ జీవితాన్ని కడతాడు. కట్టడమే కాదు, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి ఆ ఉన్నతుడైన దేవుడి కార్యాలు నీ జీవితంలో చేయడానికి దేవుడు మార్గము సరళం చేస్తాడు. అటు దేవుని యొక్క మహాకృప, ఆ సజీవుడైన దేవుడు మనందరికీ Calvary Good News for All Ministries ద్వారా, Praveen Velpula official అని యూట్యూబ్ ద్వారా దేవుడు ప్రతిరోజు అందిస్తున్నాడు. కనుక ఈ దినం కూడా అందించిన వాగ్దానం విశ్వాసంతో స్వీకరించు. దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీరుగారిన స్థితిలో, నిస్సహాయ స్థితిలో, ఇక తమ జీవితంలో ఏది నా జీవితంలో జరగదు అన్న బలహీనత చేత, బాధ చేత, భీతి చేత ఎంతమంది బిడ్డలైతే ఈ ఉదయకాల సభలో వింటున్నారో వారు ఆశీర్వదించబడుదురు గాక, వారు దీవించబడుదురు గాక. వారు కలిగి ఉన్న ప్రతి పాపము నుండి వారిని విడిపించు. వారు ఒప్పుకున్న ప్రతి ఒప్పుకొను యేసు నామమును అంగీకరించి వారిని క్షమించి మని మన్నించి మరల వారి ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి తీర్మానించుకున్న ప్రతి బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను. మీరే దీవించి ఆశీర్వదించి వారు కోల్పోయిన మహిమను తిరిగిచ్చి వారిని మరలా కడతానన్న వాగ్దానాన్ని వారి నిజ జీవితంలో, వారి ఆత్మ జీవితంలో జరిగించి మహిమ పొందుమని, సమస్తాన్ని సమకూర్చి మేలుకే చేసే దేవ, నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను, కార్యము సంకల్పము నెరవేర్చబడునుగాక. మరొకసారి ప్రభా, ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే స్వీకరించిన వారిని దీవించమని, ఆశీర్వదించమని, ఈ దినము పనులు, ప్రయాణాలు, ప్రయాసకు, పరిచర్యకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని మీ హస్తగతం చేస్తూ ఈ దినమంతా తోడుగా ఉండి దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని నిండుగా మెండుగా వారి మీద కుమ్మరించి మీరే మహిమ పొందమని, ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న వారిని నూతనమైన ఆశీర్వాదాలతో ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ఈ ప్రార్థన విజ్ఞాపన మనవులు అడిగి వేడుకొని పొంది ఉన్న తండ్రి, ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల. మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు. అనేకులకు తెలియజేయడం మర్చిపోద్దు, అనేకులకు పరిచయం చేయండి. దేవుడు నిండుగా మెండుగా మనందరినీ దీవించును గాక. Have a blessed day. Praise Lord. Good morning. Shalom.